విడుస్తూ మెడ దించండి కిందకి, తీసుకుంటూ మీద కట్టండి. శ్వాస విడుస్తూ కుడివైపు. ఇప్పుడు హెడ్ రొటేషన్ చేద్దాం. తల పూర్తిగా కిందకి వంచండి. కుడివైపు, ఎడమవైపు, క్రిందకి. రిలాక్స్. ఇప్పుడు రివర్స్ లో చేద్దాం. మళ్ళీ మెడ దించండి. రిలాక్స్, రిలాక్స్, అప్, విడుస్తూ డౌన్, వెనక్కి వంచండి. శ్వాస తీసుకుంటూ విడుస్తూ ముందుకు రండి. అగైన్ శ్వాస తీసుకుంటూ వెనక్కి వెళ్ళండి. శ్వాస విడుస్తూ ముందుకు రండి. రిలాక్స్. బ్యాక్ పెయిన్కి ఇది మంచి ఆసనం అండి. బ్యాక్ పెయిన్ బాగా తగ్గుతుంది. శ్వాస విడుస్తూ పూర్తిగా వెనక్కి తిరగండి కుడివైపు. శ్వాస తీసుకుంటూ స్ట్రైట్, ఎడం వైపు, సారీ ఎడం వైపు. శ్వాస తీసుకుంటూ స్ట్రైట్, ట్విస్ట్ చేయండి, లాక్ తీయండి, పక్కకు తీసుకు చేతులు లాక్ చేయండి, ట్విస్ట్ చేయండి. తాడాసనం. శ్వాస తీసుకుంటూ అప్, రెండు కాళ్ళ మీద పూర్తిగా పైకి లేవండి. విడుస్తూ డౌన్, తీసుకుంటూ అప్, విడుస్తూ డౌన్, తీసుకుంటూ అప్, విడుస్తూ డౌన్. మరి మరి ఎదురుగా ఉండేది చేతి డౌన్, హ్యాండ్ విడుస్తూ కిందకి వచ్చేయండి. మళ్ళా తీసుకుంటూ పైకి, విడుస్తూ క్రిందకి, తీసుకుంటూ పైకి, విడుస్తూ క్రిందకి. ఓకే, ప్రాణాయామం చేసి ఆపేస్తాం మేడం. ప్రాణాయామం అందరూ కళ్ళు మూసుకొని కుడి ముక్కు రంధ్రాన్ని బొట్టన వేలుతో మూయండి. కుడి ముక్కు రంధ్రంతో విడిచిపెట్టండి.
జై యోగాంధ్ర. మనం ఎప్పుడు కూడా ఏనుగుకొండ ఏనుగుకొండ అంటే చాలా మందికి తెలియదు. ఈరోజు ఏనుగుకొండ అంటే ఎంత అందంగా ఉంటుంది అని. ఈరోజు వర్షం చిన్న చినుకులు పడినా గానీ ఎవరు కూడా ఇదవ్వకుండా అందరూ వచ్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ చేసినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇరవై ఒకటవ తేదీ ప్రధానమంత్రి గారు వస్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆత్మీయంగా ఆహ్వానిస్తే ఆయన రావడం జరుగుతుంది. ఆ రోజు మొత్తం అందరూ కూడా ఐదు లక్షల మంది మనం విశాఖపట్నంలో ఇరవై ఒకటవ తేదీన యోగా చేస్తున్నాం. ఆ కార్యక్రమానికి అందరూ రావాలి అని పిలుపునిచ్చారు. రోజు ఉదయం ఐదున్నర గంటలకే అక్కడ ఉండాలి. ఆరున్నరకి ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు వీళ్ళంతా కూడా స్టార్ట్ చేస్తారు. కాబట్టి అలా వీలైతే ఎవరైనా సరే తప్పకుండా రండి. అలాగే ఎవరైనా వస్తాము అంటే ఖచ్చితంగా ఫెసిలిటీ ఏర్పాటు చేయడానికి మేము రెడీగా ఉన్నాం. అలాగే ఇప్పుడు కూడా మన ఐదు వేల మంది గిరిజన పిల్లలు.